ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ముగిసి తెలుగుదేశం పార్టీ కూటమి ఇంత భారీ స్థాయిలో విజయాన్ని నమోదు చేసి క్షేత్రస్థాయిలో ఎక్కడే కూడా వ్యతిరేకత కనిపించని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకేమో అసలు అత్యంత అవమానకరమైన రీతిలో అంత తక్కువ సీట్లు పరిమితమైన తర్వాత చాలామంది బాధపడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఏందబ్బా మాకు ఇన్ని వచ్చాయని చెప్పి వాళ్ళ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. జగన్ ఓడిపోతారనుకున్నాం కానీ ఇంత దారుణం అని చెప్పి మేమైతే అనుకోలేదని చెప్పి ఆయన వ్యతిరేకించే వాళ్ళు అంటున్నారు. చాలామంది ఏమో రకరకాల అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు, దానికి సాక్ష్యాలుగా రకరకాలు చూపెడుతూ ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మనం దీని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ లేవనెత్తుతూ ఉన్నాం. ప్రతి అంశం మీద కూడా మనం చర్చిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ కొందరు ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళ నెత్తినొప్పి ఎక్కువైంది. ఉచిత సలహా మంచి పనికొచ్చే విధంగా ఇస్తే ఓకే, వాళ్ళు చాలా కన్వీనియంట్గా ఇచ్చే ఉచిత సలహా ఏంటంటే ఉండని మీరు అయిపోయేది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేసేది ఉండదు, పెట్టేది ఉండదు, అయిపోయేదే అయిపోయింది, ఇప్పుడు దాని మీద ఎందుకులే, ఇంకా దాని గురించి ఎందుకులే. ఇలా నాకు అర్థం కాదు, అయిపోయేది ఏందో అయిపోవడం అంటే ఏంటి? అయిపోయింది అయిపోయింది, అందరికీ తెలియదా అది? మళ్ళీ ఏమైనా క్యాలెండర్ వెనక్కి తిప్పి 4వ తేదీ వస్తుందా? అయిపోయేదేదో అయిపోయింది. అసలు ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి? ఇక్కడ మనమేమి ఒక వ్యవస్థను కించపరచట్లే, ఒక వ్యవస్థ యొక్క గౌరవాన్ని పెంపొందించాలన్నది మన ప్రయత్నం. ఒక వ్యవస్థ మీద జనానికి నెగిటివ్ అభిప్రాయం ఉంది, ఒక వ్యవస్థ జరిపిన ఎన్నికల విధానం పారదర్శకంగా లేదు అని అనుమానాలు ఉన్నాయి. అండ్ ఓవరాల్ ఏమంటారు ఒక మ్యానిపులేషన్ మీద చాలామంది లక్షల మందిలో ఒక రకమైనటువంటి బలమైన అభిప్రాయం స్థిరంగా పడిపోయింది. దీని మీద తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఒక చర్చ కారణమవుతుంది. ఇటువంటప్పుడు దీనికి గనుక ఏం జరిగింది, ఇప్పుడు వీళ్ళవన్నీ కనుక అనుమానాలేనా, పారదర్శకంగానే జరిగాయా లేదా అన్న ఓవరాల్ క్లియర్ పిక్చర్ కనుక జనాల ముందుకు రాకపోతే నెక్స్ట్ 2 ఏళ్లలో ఇంకో రాష్ట్రంలో ఎన్నికలు వస్తాయి, 5 ఏళ్లలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తాయి, అప్పుడు కూడా ఫెయిర్గానే జరుగుతాయి అని చెప్పి నమ్మకాన్ని జనాలకు కలిగించలేకపోతే, అరే ఫెయిర్గా ఎన్నికలే జరగనప్పుడు మనం వెళ్ళి అంత వ్యయ ప్రయాసలు టైం అంతా వెళ్ళి క్యూలైన్లలో ఉండి ఓట్లు వేయడం ఎందుకులే, మన అభిప్రాయం అక్కడ రిఫ్లెక్ట్ అవ్వట్లేదు కదా, దానికి ఓటేయడం ఎందుకులే, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకొని అని చెప్పి దూరం అయిపోతే తద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థనే ప్రమాదంలో పడుతుంది కదా. ఇక్కడ ఎవరు ఎవరిని కించపరచట్లేదు మాస్టారు, ఉచిత సలహాలు ఇచ్చే మాస్టర్లు ఎవరెవరిని కించపరచట్లే. ఒకవేళ మీకు అటువంటి వాళ్ళకు మీకు ఓపిక లేకపోతే వ్యవస్థలన్నా ప్రజాస్వామ్యం అన్నా ప్రజల జీవితాలన్నా మీకు ఇటువంటి వాళ్ళు మీ ఇష్టం లేకపోతే 2020 వరల్డ్ కప్ జరుగుతుంది, వీలైతే ఉంటే అంతో ఎంతో బెట్టింగ్లు వేసుకుంటారు వేసుకోండి, మ్యాచ్లు చూసుకోండి, తిరిగి కాలు దాంచుకొని చూడండి, ఎవరు వద్దంటున్నారు, బ్రహ్మాండంగా చూడండి.
దీన్ని చర్చ వద్దంటారేంటి? చర్చించే వాళ్ళని ఆపేయమంటారేంటి? ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో అనుమానం నుంచే, ప్రశ్న నుంచే సమాధానం రావాలి. ఒక అభిప్రాయం నుంచే, డిస్కషన్ నుండే సొల్యూషన్ రావాలి. ఆపేస్తామంటే ఎలా కుదురుతుంది? ఏంటి ఇదంతా? అనవసరమైనటువంటి సలహాలు సూచనలు ఎందుకు ఇస్తారు? దయచేసి అటువంటి వాళ్ళకు మీరు కూడా చెప్పండి ఎవరైనా, అరే బాబు ఇది ప్రజాస్వామ్యం, ఇది ఒక వ్యవస్థలు సక్రమంగా పనిచేయాలి, జనానికి అనుమానం ఉన్నప్పుడు అనుమానం నివృత్తి జరగాలి, పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పుడు ఆ చర్చకు ఒక ముగింపు కావాలి, మరి ఆ వ్యవస్థలే చొరవ తీసుకోవాలి. ఇవన్నీ ఎవరికైనా చెప్పండి అయ్యా వీళ్ళకు.